రాజు గారు ఏమి టార్గెట్ చేశారో నాకు తెలియట్లేదు. మొట్టమొదటిగా దైవ సేవకులు జ్యోతిరాజు గారికి అండ్ వారి యొక్క టీంకి ఈరోజు చేసిన ఈ అద్భుతమైనటువంటి ఏర్పాట్లన్నిటిని బట్టి మీరు ఒకసారి చప్పట్లు కొడితే నేను ఆయనకు ఒక వందనాలు చెప్తాను. చాలా అద్భుతంగా, ఆహ్లాదకరంగా, రమణీయంగా, ఆశ్చర్యంగా ఈరోజు ఈ యొక్క ప్రాంగణాన్ని ఈ విధంగా అలంకరించడం నిజంగా క్రిస్మస్ వచ్చేసింది, ఇంకా డిసెంబర్ ఇరవై ఐదు ఇంకా ఉంది, కానీ ఇప్పుడే ఆ క్రిస్మస్ని ఈరోజే కళ్ళతో చూస్తున్నాం అన్నట్లుగా అనిపిస్తుంది. దేవుడికి వారికి ఇచ్చిన చక్కని ఆ ఆర్గనైజింగ్ కెపాసిటీని బట్టి, వారికి సహకరిస్తున్నటువంటి టీం అందరిని బట్టి దేవునికి స్తోత్రం. ఈరోజు నిజంగా ఏలూరు పట్టణంలో ఒక ఆశ్చర్యకరమైన రోజు. కారణం, దైవజనులందరూ ఒక్క స్టేజ్ మీద కూర్చొని రక్షకుడైన దేవాది దేవుని గురించి మాట్లాడడం, అది కూడా వారి ఐక్యత ద్వారా ఈరోజు ప్రజలందరి ముందుకు రావడం ఆశ్చర్యమా కాదా? ఆ? ఇలాంటి రోజు కోసం మీరు చాలామంది ప్రార్థనలు చేశారు, చాలామంది దైవజనులు ప్రయత్నాలు చేశారు, చేస్తున్నారు. మరి అందరి ప్రార్థనా ఫలితంగా దేవుడి రోజున దైవ సేవకులను ఒక్క మన ఆంధ్ర తెలుగు రాష్ట్రాలలోనే కాకుండా మొత్తం ఇరవై తొమ్మిది రాష్ట్రాలలో భారతదేశంలో ఈ యొక్క బాడీ ఆఫ్ క్రైస్ట్ అనేటువంటి ఈ యొక్క స్లోగన్ ద్వారా క్రైస్తవులందరినీ ఒక్క త్రాటి మీదకి తీసుకొని రావడానికి దేవుడు ఉపయోగించుకునే సాధనమే ఈ బీఓసి. ఒక శరీరం, ఒక బాడీలో అవయవాలు ఏ ఏ రూపాల్లో ఉన్నా వాటి వాటి ధర్మాన్ని, వాటి వాటి పనిని ఏది గుర్తింపును కోరుకోకుండా ఎలా చక్కగా నిర్వర్తిస్తాయో, క్రీస్తు యేసు యొక్క శరీరంలో ఉన్నటువంటి ప్రతి దైవ సేవకుడు, ఆ శరీరములో ఉన్నటువంటి విశ్వాసులైన మీరందరూ ఎవరి ధర్మాన్ని వాళ్ళు నెరవేర్చి నమ్మకంగా చేసి రేపు యేసయ్య ముందు నిలబడాలి. మన మెప్పు ఇక్కడ కాదు, మీరు చప్పట్లు కొడితే మా మెప్పు కాదు, మిమ్మల్ని పొగిడితే మా మెప్పు కాదు. రేపు యేసయ్య ముందు నిలబడినప్పుడు భలా నమ్మకమైన నా మంచి దాసుడా అని ఆయన నోట్లోంచి ఒక్క మాట వస్తే చాలు. దేవునికి స్తోత్రం. అలాంటి ఐక్యతను కాపాడుతూ కొనసాగిస్తూ ఇలాంటి ఐక్యతను భారతదేశంలో నెలకొల్పాలి అనే ఉద్దేశంతో మరి దైవజనులు సతీష్ కుమార్ గారు దీని యొక్క ఇనిషియేషన్ తీసుకొని తోటి సేవకులమైన మా అందరితో మాట్లాడి వారు పిలుపునిచ్చినప్పుడు ఇది నిజంగా దేవుని సంకల్పం, ఇది దేవుని చిత్తం, ఈ టైంలో దీని అవసరత ఉంది అని మేమందరం ఆయనతో కలిసి ఈ విధంగా మీ ముందుకు రావడం జరిగింది. ఈ బాడీ ఆఫ్ క్రైస్ట్ ద్వారా స్టేజ్ మీద పెర్ఫార్మెన్స్ మాత్రమే కాదు, ఈ బాడీ ఆఫ్ క్రైస్ట్ ద్వారా ఏ చర్చ్ అయితే కూలగొట్టబడిందో, ఏ సేవకుడైతే ఇబ్బందులతో హాస్పిటలైజ్డ్ అయ్యారో, ఎక్కడెక్కడ ప్రకృతి సంబంధమైన విపత్కరమైనటువంటి పరిస్థితులు చోటు చేసుకొని ఎక్కడెక్కడైతే పరిస్థితులు ఇబ్బందికరంగా ఉన్నాయో అలాంటి వాళ్ళకి చేయూతనిచ్చి మేము కూడా శరీరములో ఒక అవయవమే, మేము కూడా మీతో ఉన్నాం అని వారిని ప్రోత్సహించి ఏ పిలుపుతో వాళ్ళు పిలువబడ్డారో ఆ పిలుపులో మరలా వారిని ముందుకు తీసుకొని వెళ్ళడానికి దర్శనం కలిగినదే ఈ బాడీ ఆఫ్ క్రైస్ట్. కాబట్టి మీరందరూ కూడా ఈ బాడీ కోసం ప్రార్థన చేయండి, దైవజనుల కోసం ప్రార్థన చేయండి. వారు కలిసి చేసే ప్రార్థన, కలిసి చేసేటువంటి పని పరలోక రాజ్యంలో చాలా గొప్పది, భూమి మీద దాని ప్రభావం చాలా గొప్పగా ఉంటుంది. అలాంటి పని మేము చేయనట్లు మా కోసం మీరు ప్రార్థన చేయాలని మీ అందరికీ మనవి చేస్తున్నాను. మరి దేవుడు నాకు ఇచ్చిన కొద్ది సమయంలో కొన్ని మాటలు చెప్పాలనుకుంటున్నాను. నిర్గమకాండం ముప్పైవ అధ్యాయంలో మీరు బైబిల్ ఉంటే ఒకసారి చూడండి, లేదు అంటే నేను చదువుతాను. ముప్పైవ అధ్యాయం ఇరవై రెండవ వచనం నుండి ఈ యొక్క విషయం ఇరవై ముప్పై మూడవ వచనం వరకు ఉంటుంది. ఇక్కడ ప్రతిష్ఠితాభిషేక తైలం అని ఒక తైలం ఉంది. ఒకసారి నోటితో చెప్పండి, అది ప్రతిష్ఠితాభిషేక తైలం. ఈ ప్రతిష్ఠితాభిషేక తైలాన్ని నాలుగు పదార్థాలతో చేయమని ప్రభువు చెప్పాడు.
ఒకటి లవంగి పట్ట, రెండు నిమ్మగడ్డి, మూడు అచ్చమైనటువంటి గోపరసం, నాలుగు ఒలీవ నూనె. ఈ నాలుగిటిని కలిపి కొన్ని కొన్ని పాళ్లలో కలిపి ప్రతిష్ఠితాభిషేక తైలాన్ని చెయ్యండి అని చెప్పాడు. ఆ తైలాన్ని చేసిన తర్వాత ఆ తైలంతో యాజకుణ్ణి సేవకుణ్ణి అభిషేకించేవాడు. ఆ ప్రతిష్ఠితాభిషేక తైలంతో ప్రత్యక్షపు గుడారంలో ఉన్నటువంటి ఆరు వస్తువులు, గంగాళము దగ్గర నుండి, బలిపీఠము దగ్గర నుండి, సన్నిధి రొట్టెల బల్ల దగ్గర నుంచి, దీపవృక్షం దగ్గర నుంచి, అక్కడ ఉన్నటువంటి నిబంధన మందసం వరకు, ఆర్క్ ఆఫ్ ఇన్సెన్స్ దగ్గర నుండి ఈ ఆరు వస్తువులను ఇంకా ఉపకరణాలని ఈ నూనెతో దాన్ని ప్రతిష్ఠించినప్పుడు అవి పవిత్రమవుతున్నాయి అని ఉంది బైబిల్లో. దేవునికి స్తోత్రం చెప్పండి ఒకసారి. ఈ మూడు, ఈ ప్రతిష్ఠితాభిషేక తైలం యొక్క రహస్యం ఏంటంటే, లవంగి పట్టాకి ఒక వాసన ఉంది, నిమ్మగడ్డికి ఒక వాసన ఉంది, అలాగే ఈ విధంగా ఒలీవ నూనెకి ఒక రకమైనటువంటి సువాసన ఉంది. ఈ మూడు సువాసనలు కలిసి ఇంకొక మధురమైన సువాసనగా మారి ఆ సువాసన సంభారమైనటువంటి నూనెతో ప్రతిష్ఠితమైన వాటిని అభిషేకించేవాళ్ళు. అప్పుడు అవి ప్రతిష్ఠ చేయబడేవి. ఈరోజు నేనేమంటున్నానంటే, ఈరోజు దైవ సేవకులు ఇక్కడ కూర్చొని ఉన్నవారు కొందరు లవంగి పట్ట, కొందరు నిమ్మగడ్డి, కొందరు అచ్చమైన గోపరసం. వీళ్ళందరూ కలిసినప్పుడు, వింటున్నారా? వీళ్ళందరూ కలిసినప్పుడు నిజమైన అభిషేకం, నిజమైన దేవుని శక్తి, నిజమైన దేవుని బలం, నిజమైన వాస్తవమైన దేవుని ప్రేమ ప్రపంచానికి తెలిసి ప్రపంచాన్ని ప్రభావితం చేయడానికి, పరిశుద్ధులుగా చేయటానికి, పరలోకానికి తీసుకొని వెళ్ళడానికి ఆ నూనె ఎట్లా ప్రతిష్ఠించిందో ఈ ఐక్యత ప్రజలను ఆ విధంగా చేస్తుంది. ఇది గొప్ప సువాసన. ప్రత్యక్షపు గుడారం అంతా కూడా సువాసనతో నిండిపోతుంది. ప్రభు మనతో చెప్పారు, మనం పాపముల చేత అపరాధముల చేత చచ్చిన వారమై ఉన్నప్పుడు ఆయన మనందరినీ తండ్రికి ఆయన సువాసనగా మార్చటం కోసం తనను తాను అప్పగించుకున్నాడు. దేవునికి స్తోత్రం. ప్రకటన గ్రంథం ఐదవ అధ్యాయంలో ఉంటుంది, పరిశుద్ధుల ప్రార్థనలంట ఒక దేవదూత సుగంధ ద్రవ్యాలతో కలిపి దేవునికి సువాసనగా ఆయన అర్పించాడట. ఎవరి ప్రార్థనలు అవి? భేదంతో ఉండే వాళ్ళ ప్రార్థనలు కాదవి.
నేను, నా సేవ, నా వ్యక్తిత్వం, నాది అనుకునే వాళ్ళ సేవ అది ప్రార్థనలు కావవి. ఎవరైతే సువాసనలుగా కలిసి మేము కూడా దైవ సేవకులం, ఆయన కూడా దైవ సేవకుడు, మా అందరికీ దేవుడు ఈ భూమి మీద ఒక శరీరంగా పనిచ్చాడు అని సహృదయంతో ఎవరైతే కలిసి ప్రార్థన చేస్తారో ఆ ప్రార్థన ప్రకటన గ్రంథం ఐదవ అధ్యాయంలో చెప్పబడినటువంటి సువాసన భరితంగా దేవుని సింహాసనం దగ్గరికి వెళ్తుంది. ఈ రోజున ఈ బాడీ ఆఫ్ క్రైస్ట్ దేవునికి పరిమళ వాసనగా, వీరి ప్రార్థనలు దేవునికి ఇంపైన సువాసనగా, వీరి యొక్క పరిచర్య ప్రజలను పరిశుద్ధపరిచేదిగా, వీరి యొక్క ఎఫర్ట్స్ పరలోక రాజ్యాన్ని నింపేవిగా ఉండుటకు దేవుడు సహాయం చేయునుగాక. అందరూ ఆమేనని చెప్పండి ఒకసారి. ఆమేన్.